సార్, చనిపోయిన ఆమె భర్త మనకు కంప్లైంట్ పెట్టినాడు సార్. అయినా కూడా చనిపోయిన ఆమె సంతకం కూడా ఈమె పెట్టి లోన్లలో.
ఈమె పెట్టలే, అట్లా కాదు, ఆమె కాదు,
సార్, అవును సార్, సైన్ పెట్టింది సార్ ఆమె.
అట్లా కాదమ్మా, అది కాదు, ఆమె సంతకం ఈమె పెట్ట ఆ గ్రూప్ వాళ్ళు పంచుకున్నారట అది.
సార్, రావాలని కాదు కాదు సార్ సమస్య.
ఆయన మాకు వచ్చి అడిగినాడు కదా.
ఒక ఆర్పి సంతకం పెట్టాలా, ఆర్పి ప్లేస్లో ఈమె పెట్టింది.
చనిపోయింది కాబట్టి మా భారత మా చేయండి అని చెప్పి వచ్చినాడు. ఆయనకి ఎట్లా మనం అకౌంట్ చూపించు, అకౌంట్ ఉన్నాయి కదా చూపించండి అని అకౌంట్లో.
గ్రీవెన్స్, ప్రజా గ్రీవెన్స్ కార్యక్రమం పెట్టాం. అఫీషియల్ మాకు సోమవారం అఫీషియల్ ఉంటుంది. ఫ్రైడే, సాటర్డే పార్టీ తరఫున మేము ప్రజలతో అద్దె తీసుకొని దాదాపు వివిధ సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. మెయిన్గా ఎక్కువ రోడ్స్, కుళాయి, డ్రైన్స్ అవి మేజర్గా ఉన్నాయి. ఇంకా రకరకాల సమస్యలు ఉన్నాయి. అవి కూడా మేము నోట్ చేసుకొని ప్రతి నెలకు దాన్ని రిపోర్ట్ అడుగుతున్నాం. మన ఛార్జీలు ఎంతకు వచ్చాయి, పని ఎంత లేదని మొత్తం రివ్యూ చేసి ఎందుకు ఆగిపోయింది, దానికి కారణం లక్షలతో మాట్లాడి, అది అంటే గతంలో స్టార్టింగ్ ఎక్కువ ఉండేది కంప్లైంట్స్, తగ్గినాయి. అంటే మేము వాళ్ళు ఇచ్చిన అర్జీ తీసుకొని దాని మీద యాక్షన్ తీసుకుంటున్నాం.
ప్రజల్లో సాటిస్ఫాక్షన్ ఉంది కాబట్టి చాలా తగ్గింది, పరిస్థితి తగ్గింది. గతం మేము ఇచ్చేప్పుడు చూసుకుంటే ఇప్పుడు చాలా తగ్గింది. ఇక్కడ మేము అటెండ్ అవుతున్నాం, వాళ్ళ సమస్య అటెండ్ అయ్యి సాధ్యమైనందుకు అంటే వాళ్ళ అంటే మా ఆర్థిక పరిస్థితి అక్కడ ఆర్థిక పరిస్థితి చూసి దాన్ని ఎస్టిమేట్ చేసుకొని దాంట్లో ఏ విధంగా చేసి చేస్తున్నాం. మెయిన్గా ఇప్పుడు నీటి సమస్య ఎక్కువ ఉంది, తాగునీటి సమస్య ఎక్కువ ఉంది. అలాగే డ్రైన్స్, రోడ్స్ ఫస్ట్ జేజేఎం కింద, అమృత్ కింద రేపు మార్చి లోపల కంప్లీట్ చేస్తున్నాం. అంటే టౌన్లో అమృత్, విలేజ్లో జేజేఎం కంప్లీట్ చేస్తాం. ఫస్ట్ ట్యాప్స్ ఇచ్చాక, ఇంటికి కూడా ఇచ్చాక రోడ్ డ్రైన్ ప్లస్ రోడ్ చేస్తున్నాం. తప్పకుండా ఏదైతే మేము ఎలక్షన్ మాట ఇచ్చామో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. చేసాము, ఆల్మోస్ట్ చేసాం. ఇంకా నీళ్ళే మాత్రం డెఫినెట్గా మార్చి లోపల కంప్లీట్ చేస్తాం. ప్రతి ఇంటికి మార్చి లో కొలేస్తారు. ఈ సమ్మర్లో ఇబ్బంది లేకుండా ఇన్స్పెక్టర్ అన్ని ఊరు టౌన్ కానీ కలెక్టర్ కానీ బిఫోర్ మార్చ్ చేయబోతున్నాం. అందులో సందేహం లేదు, తప్పకుండా. తర్వాత ఇండ్లు కూడా 3 సెంట్లు ఇండ్లు అయిపోతున్నాం. టౌన్లో కూడా 1.5 సెంట్ ఇస్తున్నాం. ఇంట్లో కూడా విలేజ్లో రూరల్ ప్రాంతంలో 3 సెంట్స్ ఇస్తాం, టౌన్లో 1.5 సెంట్స్ ఇస్తాం. ఆల్రెడీ పిఎం రోజా కింద, పిఎం కింద, పిఎం హౌసెస్ స్వానిధి కింద మేము 2 lakhs ఇస్తున్నాం. ఎవరికైతే పట్టా ఉందో ఆ పట్టా కట్టుకోవడానికి మేము 2 lakhs ఇస్తున్నాం. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఉంది. లేని వాళ్ళకు మరి ఇప్పుడు మార్చి తర్వాత 3 సెంట్స్ ఇచ్చి వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టే పరిస్థితి అయిపోతుంది. తొందరలో టిడ్కో కూడా మేము దాన్ని అలాట్ చేయబోతున్నాం. కొన్ని కోట్ల పేస్ట్ పెట్టి కూడా సాల్వ్ చేసి తొందరలో ఏవైతే ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా టెండర్స్ అదే టిడ్కో కొన్ని వేల ఇంట్లో పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కూడా తొందరలోనే కంప్లీట్ చేసి ఎంతో హ్యాండిల్ చేస్తాం. కరెంట్ కానివ్వండి, రకరకాల. నేను నిన్న బేచర్లో నేను మా మంత్రి గారు రిక్వెస్ట్ చేశాను, ఒక 2-3 TMC కోరికల నుండి మాకు 3 TMC water allot చేయమని అడిగారు. అది కూడా స్పందించి తప్పకుండా డిస్కస్ చేస్తాం. అంటే 3 TMC వల్ల 3 లక్షల ఎకరాలు నీళ్ళు వస్తాయి. బేతిచల్లో ఆల్రెడీ మనం ట్యాపిలి డోర్ నీళ్ళు ఇస్తాం అంతే ఒకటి. అదేవిధంగా మనం బేచర్కి ఇచ్చుకుంటే బేచర్ కుంట ప్రాంతం కాబట్టి అక్కడ చెరువులు ఉన్నాయి, అక్కడ కుంటలు ఉన్నాయి. అది నింపుంటే శాశ్వతంగా వాళ్ళకు తాగునీరు కానీ సాగునీరు కానీ అంటే పంటకు పండిస్తారు. అరటి తోటలు, మామిడి తోటలు ఉన్నాయి, అరటి పూల తోటలు. వాళ్ళకు వర్షం పడకపోతే బోర్లు నిండిపోతున్నాయి, వాళ్ళ చాలా నష్టపోతారు. అటువంటి సమస్యను శాశ్వత తీర్చాలనిపిస్తేనే నేను ప్రపోజల్ పెట్టాను. నాకు ఎస్టిమేట్ ఇస్తే దాదాపు 300 కోట్ల పైన కావచ్చు. ఎంతగాని మాకు కావాల్సింది ప్రజల రైతులు బాగుండాలి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలి. దానికోసం సీఎంతో మాట్లాడి తప్పకుండా దాన్ని శాంక్షన్ చేయించి 2-3 years complete చేస్తాం. శాశ్వతంగా డోన్లో తాగునీరు కానీ సాగునీరు కానీ ఇబ్బంది లేకుండా మాకు కావాల్సింది మా ప్రాంతం బాగుండాలి, మా రైతుల కర్నూలులో సంతోషం ఉండాలి, వాళ్ళ కుటుంబాల్లో ఆర్థిక పరిస్థితిని ఎక్కి పైకి వచ్చి ఆర్థిక ఎదగాలి. దాంతోపాటు ఉద్యోగం కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. మనకు డోన్ అండ్ ఫ్యామిలీ పానీయం ఇంట్రెస్ట్ అప్ డిక్లేర్ చేశారు. తొందరగా మంచి ఇంట్రెస్ట్ వస్తాయి. చిన్న చిన్నగా చిన్నగా చదువు ఉద్యోగాలు ఇచ్చి తప్పకుండా మా టైంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తప్పకుండా అన్ని కార్యక్రమం చేస్తాం. మీ గత ప్రభుత్వం అది కాదు. మేము ఏం చేసినా ప్రజలు ఆదుకుంటాం, ప్రజల కష్టాలు పాల్పంచుకుంటాం. తప్పక మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం. అది మాది గ్యారంటీ. వాళ్ళ కళ్ళకంటారు, వాళ్ళ కళ్ళలు కలవారి విడిపోతుంది. మరి మంచి మంచి కార్యక్రమం చేస్తాం కాబట్టి తప్పక మా పార్టీ ప్రజలు దీవిస్తారు. తప్పక మేము కూడా ఎమ్మెల్యేగా నేను కూడా మొత్తం కష్టాలు తెలుసుకొని ప్రతి రేపు నెక్స్ట్ మంత్ నుండి ప్రతి గ్రామానికి వెళ్తాను. నేను రచ్చబండ ప్రోగ్రాం కింద అన్ని ప్రతి ఊరికి వెళ్తాను. వీలైతే వరుసగా నన్ను ఎవ్రీ మంత్ కూడా ప్రయత్నం చేస్తూ పోతాను. పోయి వాళ్ళ సమస్య తెలుసుకొని కొన్ని లాక్స్ ఉన్నాయి, ల్యాండ్ లాక్స్ ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి. కొన్ని కూడా సమస్యలు తెలుసుకొని పరిష్కారానికి ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఆ సమస్య బట్టి తప్పకుండా సమస్యలు పరిష్కరిస్తాం. నాకు కావాల్సింది మా ప్రాంతం నన్ను నమ్మి ఓటేసారు కాబట్టి తప్పకుండా వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా తప్పకుండా వాళ్ళ కష్టాలు పాల్పంచుకొని ఇంకా ఏమైనా సమస్య ఉంటే వాళ్ళతో మాట్లాడి తప్పకుండా వాళ్ళ సమస్యలు తీస్తాను. మీ మీ మీ
వాళ్ళు ఇచ్చే సలహాలు ఏమన్నా?
భ్రమ అనుకోండి, నేను మాట భ్రమ అనుకునే వాళ్ళు మేము మాట మాట తప్పే సమస్య కదా. భ్రమ అయితే భ్రమ అనుకుంటున్నాండి. ఏ విధంగా ఫస్ట్ రోడ్డు కర్నూలు ఉంది. కొన్ని ప్రాబ్లం వల్ల ఎందుకు పోయింది చెప్పండి. ఇప్పుడు మంచిగా పనిచేశారు, డోన్ ఎందుకు పోయింది నంద్యాలకు చెప్పండి. చెప్పండి, what was reason why it went Nandyal చెప్పండి. చెప్పండి, ఉత్తర మాట కాదు, ప్రాక్టికల్ చెప్పాలి. ఎందుకు ప్రకాష్ చేతగా చెప్పండి, నేను చెప్తాను ఎందుకు పోయింది తెలుసా వాళ్ళకు? మీకు తెలుసా డోన్ నంద్యాల డోన్ ఎందుకు పోయింది చెప్పండి. నేను ఎమ్మెల్యే ఎంపీగా ఉన్నప్పుడు entire Kurnool town was shifted Nandyal, తెలుసా మీకు అది? Entire Kurnool town shifted Nandyal. అప్పుడు నా పార్లమెంట్ వచ్చేసి నాగలాపురం స్టార్ట్ అవుతుంది. నాకు హెడ్ క్వార్టర్ అయితే ఫైట్ చేసి తెచ్చాం కాబట్టి డోన్ పోయింది. వాళ్ళు తీసుకొస్తారు డోన్. అది టెక్నికల్ ప్రాబ్లం పోయింది. అది మేము పట్టించుకున్నాం, కానీ కొన్ని టెక్నికల్ ప్రాబ్లం పోయింది. నాకు వచ్చి Kurnool parliament head quarters కావాలి, క్యాపిటల్ కాదు, హెడ్ క్వార్టర్స్ కావాలి. నాకు హెడ్ క్వార్టర్స్ లేదు. దానివల్ల కొన్ని ఇబ్బందులు పోయింది. అది చాలా ఫైట్ చేశారు, చేసి ఫైట్ తీసుకొచ్చారు. తప్పని డోన్ నా ప్రాంతం వదులుకున్న కర్నూలుకు సంబంధించింది ఇక్కడంతా కూడా కర్నూలుకు సంబంధించిన వాళ్ళే ఎక్కువ నంద్యాల టచ్ లేదు. వాళ్ళు చాలా ఇబ్బంది డోన్ నంద్యాల అంటే వాళ్ళు తప్పకుండా నంద్యాల డోన్ తీసుకొస్తారు. తప్పకుండా వాళ్ళు కలగంటారు, మళ్ళీ మేము చేస్తాము దాన్ని పోయకుండా దాని కళ్ళ తల పేకుండా అట్లా బిల్లిగా కాపీ చేసేది అంటారు ఇందులో అంటారు. అట్లా మీరు కలగంటారు. వాళ్ళ కలగా మేము మాట చేయక తప్పకుండా డోన్ని మొత్తం కర్నూలు తీసుకొస్తాం. అది సమస్య లేదు. వాళ్ళతో ఏం కాదు, మేము చెప్తాం. గవర్నమెంట్ మాది, ప్రభుత్వం మాది. మేము చెప్తుంది ఇంతగాని వాళ్ళు చెప్పిన కాదు. వాళ్ళ కాలం అయిపోయింది. ఇక మామూలుగా తెలుగు సాగుతుంది రైతులకు. ఉత్తర చిత్త కంపెనీ ఇది ఉత్తరం అయిపోయింది, మీరు వచ్చే సమస్య లేదు. శాశ్వతంగా మా బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉండబోతుంది. మళ్ళీ మేము కలుస్తాం. వాళ్ళు పాపం మరి దుప్పటి కప్పుకోవాలా? వాళ్ళు ఏం చెప్తున్నారు, ఒక కథ చెప్తుంటారు. వాళ్ళు సాక్షి పెట్టుకున్నారు, సాక్షి పెట్టుకుని రాస్తారు. రాసుకోండి, మాకు ఏం తెలియదు. ఇంకా రాసుకోండి, ఏ ప్రశ్న రాసుకోండి, పోలీసులు రండి, ఏమో రండి, వాళ్ళు రండి, we don't care. ఏ ప్రశ్న మేము కేర్ చేసలేదు. మేము మా ప్రభుత్వం కానీ మా పోలీసు యంత్రాంగం కానీ బ్రహ్మాండ ఆర్డర్ కంట్రోల్ చేస్తుంది. ఎవరు భయపడాల్సిన వచ్చి రాసుకోండి అని ఫేస్ చేస్తాం. వాళ్ళు దమ్ముందా? వాళ్ళు చేస్తే మేము బయట ఇస్తాం మొత్తం. ఎట్లా పడతారండి వేస్తే? Thank you.